యొక్క న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు 4519 ఫీట్ల 8 ఇంచులు లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. రెండవ బహుమతి బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం వారు 4277 ఫీట్ల 3 ఇంచులు లాగి రెండవ బహుమతి 40,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మూడవ బహుమతి సాధించిన వారు కుర్వ కర్రప్ప గారు, గొర్లకందుటి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు 3985 ఫీట్ల 4 ఇంచులు లాగి ఆ యొక్క మూడవ బహుమతి 30,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. సాధించిన వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు 3635 ఫీట్ల 7 ఇంచులు లాగి ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
నాలుగో బహుమతి.
రాయవరం గ్రామం, లింగాల మండలం, గౌరవ కృష్ణయ్య గారి చేతుల, కృష్ణారెడ్డి గారి చేతి మీదుగా ఆ యొక్క నాలుగో బహుమతి బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ మరి గట్టిగా చెప్పండి మన big claps. Okay, right, thank you. వారు గౌరవ వనపర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ తూడి మేఘారెడ్డి గారు, వనపర్తి టౌన్, వనపర్తి జిల్లా వారు ఆ యొక్క ఐదవ బహుమతి 15,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఐదో బహుమతి.
ఒకసారి అందరూ మరి గట్టిగా చెప్పండి మన big claps. Okay, right, thank you.
ఆరో బహుమతి.
Pogudala Deesanna గారు, వైశాఖపూర్ గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి వారు 4427 ఫీట్ల 3 ఇంచులు లాగి ఆ యొక్క ఆరో బహుమతి 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు. గౌరవ పెద్దలు గౌరవ ఏఎస్ఐ సార్ గారి చేతి మీదుగా, శేఖర్ రెడ్డి గారి చేతి మీదుగా బహుకరిస్తున్నారు. ఒకసారి మరి అందరూ మరి గట్టిగా చెప్పండి మన big claps. Okay, right, thank you. సాధించిన వారు గౌరవ శ్రీ మల్లకల్ తిమ్మప్ప స్వామి ఆశీస్సులతో రాముడు గారు, ఎక్స్ ఎంపీటీ సభ్యులు, మల్లకల్ గ్రామం, మల్లకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు ఆ యొక్క ఏడవ బహుమతి 5,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. ఒకసారి మరి అందరూ గట్టిగా చెప్పండి మరి big claps.
Okay, right, thank you sir.
హమాలీ సంఘం ఇచ్చినది మొత్తం.
గౌరవ ఈ యొక్క ఏడవ బహుమతి ఈ యొక్క చెలిమిల్ల ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే 30,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు గౌరవ చెలిమిల్ల 20,000 రూపాయల మొత్తాన్ని బహుకరించిన వారు చెలిమిల్ల హమాలి సంఘం వారి తరపున ఈ యొక్క రైతు సంబరాలు బహుకరించారు.
30,000 రూపాయలు ఇచ్చింది.
వారికి వారి కుటుంబ సభ్యులకు శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులు వారి కుటుంబాలకు వేల వేల ఉండాలని సభామూలకంగా వేడుకుంటున్నాం.
లేవు. ఇది తెలుసు. బాగానే చేసింది, బాగానే చేసింది, మంచిగా చేసింది.